దానికి ఎవరము ఏమి చేయలేము. ఇక్కడ చూసినట్టయితే సామెతలు ముప్పై ఒకటో అధ్యాయం మొత్తం మనం చూస్తే జ్ఞానం కలిగిన స్త్రీ తన ఇల్లు కట్టుకుంటుందట. మూడు రాళ్ళు తన చేతులతో నా ఇల్లుని పెరికి వేసుకుంటుందట. ఆమె తన చలి పనివారి కొరకు భోజనం సిద్ధపరుస్తుంది. తన పిల్లలకు చలి తగులుతుందని భయపడదు. ఎందుకంటే రక్త వర్ణపు వస్త్రములు ధరించిన వారు. రక్తం వర్ణ వస్త్రములు అంటే ఏవో ప్రత్యేకమైన వస్త్రములు కావండి, మనసుంటి వస్త్రములే. కానీ వాళ్ళు దేవుని రక్తము ప్రోక్షణతో ఉన్నారని ఆమె ధైర్యం. నీ పిల్లలు దేవుని రక్త ప్రోక్షణలో ఉన్నారు, నా పిల్లలకి ఏమీ కాదు అన్న ధైర్యము నీకుందా? ఆమె రక్తవర్ణపు వస్త్రములు ధరించారు అందుకే భయపడదని మీరు అంటున్నారు. రక్తవర్ణ వస్త్రములు కాదు వాళ్ళు వేసినాయి, మామూలు బట్టలే. కానీ వాళ్ళకు క్రీస్తు రక్తము అండగా ఉంది. ఆయన శిలువలో కార్చిన రక్తము నా బిడ్డలకు అండగా ఉంది, నా దేవుడు నా బిడ్డలకు తోడుగా ఉన్నాడు కనుక నేను భయపడనని దాని యొక్క అర్థం. నువ్వు నీ పిల్లల విషయమై నా దేవుని రక్తం వారి చుట్టూ అగ్ని కంచెగా ఉంది, నా పిల్లలకి ఏ కీడు రాదు, ఏ అపాయము రాదని ఎన్నడైనా నిబ్బరంగా ధైర్యంగా నువ్వు నిద్రపోయినావా? తండ్రి అయినా తల్లి అయినా, ఇది స్త్రీలకని కాదు అందరికి సమానం. ఉన్న అంత నిశ్చయతతో ఉన్నారు, నేనున్నా ఆ నిశ్చయతతో రియల్గా ఉన్నా. ఎందుకంటే ఇక్కడ పుల్పిట్ మీద కూర్చొని చెప్తుంటే మీరు వింటున్నారు, ఏదైనా తప్పు ఉంటే మీకు ఒకంత శిక్ష ఉంటుంది, నాకు రెండంతల శిక్ష ఉంటుంది తెలుసా? కాబట్టి చెప్పేది చాలా జాగ్రత్త. ఎందుకంటే మేము పరిచర్య చేస్తున్న సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నా. మేము పరిచర్య చేస్తున్న ఏరియా ఆర్ఎస్ఎస్ ఏరియా, బాగా ఫుల్ టార్చర్ ఉంటుంది, ఘోరంగా విగ్రహారాధన, క్రైస్తవులు అంటే గిట్టని వారు, సేవకులను కొట్టి తరిమి చం ఎల్లగొట్టిన ఏరియా. అలాంటి ఏరియాలో మేము పరిచర్య చేస్తున్నాము. అయినప్పుడు మా బాబు ఫోర్ ఇయర్స్, నాలుగు సంవత్సరాలు ఫస్ట్ మా బాబు ఫోర్ నాలుగు సంవత్సరాల బాబుగా ఉన్నప్పుడు మా ఇంటి పక్క వాళ్ళు మా పైకి దాడికి వచ్చారు, కొట్టడానికి మా దగ్గరికి దాడికి వస్తే వాళ్ళు వీళ్ళందరూ కలిసి ఏమన్నారంటే, అమ్మగారు మీరు వెళ్ళిపోండి, లేదంటే బాబుని ఎక్కడైనా దూరంగా పెట్టండి, ప్రాబ్లమ్స్ వస్తాయి కదా అని అన్నారు. అంటే మొత్తం వివరంగా మాకేం చెప్పలే, తర్వాతకెళ్ళి తెలిసింది ఆ మ్యాటర్ అంతా, ఇప్పుడు మీకు అందరికీ ఎందుకు కానీ తర్వాతకెళ్ళి అదంతా జరిగిందంతా మాకు చెప్పారు. ఇట్లా ఇట్లా అమ్మ మీరు వెళ్ళకపోతే బాబుని కిడ్నాప్ చేద్దాం, భయపెడదాం అన్న ప్లాన్లో జరిగినాయి అని వాళ్ళు చెప్పారు. మా బాబుని హాస్టల్లో వేశారు. నాలుగు సంవత్సరాల బాబుని నేను హాస్టల్లో వేస్తాను, మీరు వేసారు ఎవరన్నా? ఒక్క రోజు లేకపోతే. కానీ మా బాబుని హాస్టల్లో వేసినప్పుడు చాలా ఏడ్చాను. మా మా అయ్యగారి మీద సనిగాను, గునిగాను, ఏడ్చాను. అన్నీ చేసినప్పుడు దేవుడు ఒక వాక్యం ద్వారా నాతో మాట్లాడిండు. అబ్రహామును ఇస్సాకును బలి ఇమ్మన్నప్పుడు ఇచ్చిండు, ఎంత తిరగలే, నీ కొడుకు నా కొరకు వదిలిపెట్టకపోతే మరి నీ కొడుకు నా దగ్గర ఉండు నీకు ఇష్టమేనా అని. వెంటనే ఆ మాటకు నేను లోబడి ఇప్పటికీ నా కొడుకు పదహారు సంవత్సరాల బాబు కాలేజ్ చేస్తాడు, నా దగ్గర ఏ రోజు.